బీపీ నిండా గజ్జే, అరుపు ఆపలేకపోతున్నాడు. ఈ సెంటెన్స్ని కానీ మీరు గుర్తుపెట్టుకుంటే ఈరోజు మనం డిస్కస్ చేయబోయే క్వశ్చన్స్ ప్లస్ ఆన్సర్స్ మీరు ఈజీగా అర్థం చేసుకోగలరు. So Bihar, Patna, Shri Nitish Kumar, Shri Rajendra Vishwanath Arlekar. Friends, welcome back to G K Guruji Telugu YouTube channel. Friends, ఈ సిరీస్లో ఇది మూడో వీడియో అనమాట. ఎవరైతే ఫస్ట్ అండ్ సెకండ్ వీడియో చూడలేదో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, మీరు చూడండి. మనం ఆల్రెడీ అస్సాం గురించి, అరుణాచల్ ప్రదేశ్ గురించి, state, capital, chief minister, governor మొత్తం ఎలాగ ఒకే ట్రిక్లో ఎలా గుర్తుపెట్టుకోవాలో మనం తెలుసుకున్నాము. సో ఈ రోజు కూడా మనం తెలుసుకోబోతున్నాం బిహార్, పాట్నా, నితీష్ కుమార్, రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ని ఎలా గుర్తుపెట్టుకోవాలనేసి. సో బీపీ ఇక్కడ ఆల్రెడీ మీకు చెప్పాను కదా ట్రిక్ ఏంటి, బీపీ నిండా గజ్జే. ఇక్కడ చూసారు కదా ఈ ఫోటోలో బీపీ నిండా గజ్జే, అరుపు ఆపుకోలేకపోతున్నాడు అంతే, అంత పెయిన్, అరుపు ఏమంచో ఆపుకోలేకపోతున్నాడు, అరుస్తున్నాడు గట్టిగా అనమాట. సో బీపీ అనగానే మీకు ఏం గుర్తుకు వస్తుంది, బి అనగానే బిహార్, నెక్స్ట్ పి అనగానే పాట్నా, నిండా అనగానే మనకి నితీష్ గుర్తుకొస్తుంది. జస్ట్ మనకి హింట్ కావాలి, ఎగ్జామ్లో బట్టి కొడితే మనకి ఏం గుర్తురాదు, జస్ట్ హింట్ కావాలి. So I'm providing you hint. So నిండా, ఓకే. సో గజ్జె అనగానే మనకి ఏం గుర్తుకొస్తుంది, గజ్జె అనగానే ఇక్కడ ఏమొచ్చో రాజే, రాజే, గజ్జే, రాజే. ఓకే. సో అరుపు ఆపలేకపోతున్నాడు, అరుపు ఆపలేకపోతుంది అంటే అర్లేకర్, అర్లేకర్, అర్లేక అరుస్తున్నాడు. సో నితీష్ అంటే నిండా, గజ్జే అనగానే రాజే, అర్లేకర్ అనగానే ఆపలేకపోతున్నాడు, బీపీ అనగానే బీహార్, పాట్నా. ఈ సెంటెన్స్ మీరు ఈజీ గుర్తుపెట్టుకుంటే Bihar capital, C M and governor ఒకే ట్రిక్లో మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. One of the important questions, latest who is ఇది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంకా వీడియోస్ చూడాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.